ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గౌరవనీయులు శ్రీ యస్. సి. వి నాయుడు గారి ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి, ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా యన్. టి. ఆర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేక్ను పంచిపెట్టి ఆనందోత్సాహంగా పండుగలా జరుపుకున్నారు.
కవర్ అవుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానుభావుడు నటరత్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా మనమందరం కూడా వారికి జేజేలు పలుకుతూ జయంతి సందర్భంగా మనందరం కూడా కలవడం, వారు చనిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. వారు చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, వారి జీవితమే ఒక పుస్తకం. ఎందుకంటే మానవుడు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలనే విధంగా వారు నిజ జీవితంలో చూపించి మనకు ఆదరించమని చెప్పడం జరిగింది. కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటటువంటి సినీ పరిశ్రమలో ఉండి నేను కుటుంబానికే కాదు సమాజానికి నా వంతు ఇంత సేవ చేయాలి, ఇంకా నాకు ఈ సినీ పరిశ్రమ డబ్బులే కాదు ముఖ్యం, సమాజం ముఖ్యం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని అనే సిద్ధాంతంతో ముందుకొచ్చినటువంటి మహానుభావులు ఆఖరకు వరకు, తుది శ్వాస వరకు అదేవిధంగా నిరుపేదలకి ఎంత కూడు గూడు గుడ్డ ఈ మూడు అందించాలనే ఉద్దేశంతో ఆయన సమాజ సేవ చేసినాడు ముఖ్యమంత్రిగా. రెండు రూపాయలకే కిలో బియ్యం మరి ఆ రోజు దేశంలోనే మొట్టమొదటిగా ప్రారంభించి, జనతా వస్త్రాలు ప్రారంభించి, శాశ్వత గృహ నిర్మాణాలు, అంతకుముందు శాశ్వత గృహ నిర్మాణాలు లేవు.
ఏదైతే ఉంటాయో టెంపరీగా కొన్ని ఇళ్ళు మాత్రం ప్రభుత్వాలు మంజూరు చేసేది. ఈరోజు మనం చూస్తే వారు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా తొలిత ఆరు ఏడు వేల కోట్ల రూపాయలే రెండు రాష్ట్రాల బడ్జెట్. ఆ బడ్జెట్లోనే మనం చూస్తే ఎన్నో కార్యక్రమాలు, తెలుగు గంగ కాలువ, ఇప్పుడు మన ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతూ పక్కా సోదర రాష్ట్రం తమిళనాడుకు కూడా మనం మనం వాళ్ళకి తాగునీరు కూడా అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం చూస్తే మన ప్రాంతంలో తిరుపతిలో ఉండేటటువంటి బోర్డ్స్ కావచ్చు, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం కావచ్చు, ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయడం జరిగింది. హైదరాబాదులో కూడా అదేవిధంగా చూస్తే ఎప్పుడో ఉన్నటువంటి సెక్రటేరియట్ బిల్డింగ్లు అన్నీ కూడా మొత్తం కొత్తగా కట్టించడం జరిగింది. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు వాళ్ళ కోర్సులు కొత్త కొత్త నూతన ఒరవడిలో తీసుకొని వచ్చి వాళ్ళందరూ కూడా భవిష్యత్తుకి కావాల్సినటువంటి అన్ని కోర్సుల్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అటువంటి మహానుభావుడు ఆఖరు వరకు ఒక్క పైసా ఎక్కడా కరప్షన్ లేని విధంగా, అధికారులు కూడా అదే విధంగా ఉండారు. ఇప్పుడు పూర్తిగా మనం చూస్తే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం ఏం మాట్లాడడం లేదు. పూర్తిగా మనం చూస్తే ఘోరమైనటువంటి పరిస్థితులు అయిపోయినాయి. మరి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? మన బిడ్డలకి కరప్షన్ లేనటువంటి సమాజాన్ని ఇవ్వగలుగుతామా? మన బిడ్డలకి పొల్యూషన్ లేనటువంటి ప్రకృతిని అందించగలుగుతామా అని అందరూ కూడా భయపడిపోతున్నారు. ఇంకా రాజకీయ నాయకులు ఉంటే ఈదులో ఉండేది కాదు, ఇంట్లో ఉండే సొత్తు కూడా ఎత్తుకునే పరిస్థితులు అయిపోయి ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ మనందరం కూడా ఎవరికి వారు ఒక ఎన్టీ రామారావులై, ఎవరికి వారు ఒక ఎన్టీ రామారావులై మనకు మనం సంస్కరిస్తూ ఈ సమాజాన్ని సంస్కరించకపోతే మన బిడ్డలకు మనం అందించేటటువంటి ఆస్తులతో పాటు వాళ్ళకి నైతిక విలువలు దిగజారిపోతూ వాళ్ళకి సమాజంలో సుఖంగా బతికేటటువంటి మార్గం లేకుండా వాళ్ళకు వచ్చేటటువంటి భవిష్యత్తులో అన్ని అనారోగ్యాలను తట్టుకొని వాళ్ళు జీవితం సాఫీగా సాగించేటటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. ఈరోజు ఆ మహానుభావుడిని మనం స్మరించుకుంటూ వారు సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమని మనకేం చూపించినారంటే బాధ్యత చూపించినాడు.
మనం చూస్తే ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు, ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు రైతులకైతేమి, రైతు కూలీలకైతేమి, పేద బడుగు బలహీన వర్గాలకైతేమి, మహిళలకి సమాజంలో ఎంతో స్థానం కల్పించి ఆస్తులు కూడా వారికి ప్రతి కుటుంబంలో హక్కు కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైతే బీసీలు ఉండారో వాళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళని కూడా తీసుకొని వచ్చి, ముఖ్యంగా సమాజంలో వాళ్ళకి బాధ్యత కలగాలంటే బీసీలు కూడా రాజకీయ వ్యవస్థలో సమాజంలో వాళ్ళకు కూడా అధికారాన్ని వాళ్ళకు కూడా పంచేటటువంటి ఒక ఆలోచనతో ఆయన అందరూ ఎవరైతే ఉండారో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరికీ కూడా ఆ రోజు రాజకీయ వ్యవస్థలో భాగస్వామ్యం కల్పించి, ఆ భాగస్వామ్యం లేకపోతే వాళ్ళు కూడా సమాజంలో అభివృద్ధి చెందలేరు. అందుకే అంబేద్కర్ గారు కూడా ఆ రోజు కూడా ఆ విధంగానే చేసినారు. చేయకుండా ఉంటే ఈరోజు మరి మనం చూస్తే ఎక్కడికక్కడ ఎస్సీ ఎస్టీలు పూర్తి గౌరవ మర్యాదలు లేకుండా సమాజంలో ఉండుండాల్సిన పరిస్థితి నుండి ఈరోజు అటు కాదు, వాళ్ళు కూడా మనతో పాటు.